వావ్, నేను చిట్టిని. అక్క, ఈరోజు ఏంటిది? కర్రీనా లేదా ఫ్రైయా? నాకైతే అర్థం కావట్లేదు అక్కో, నువ్వే చెప్పాలి మరి.
Hello guys, good morning. ఈరోజైతే ఒక అద్భుతమైన రెసిపీ అండి. నా వెజిటేరియన్లో కూడా బెండకాయని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అయితే దీంతో ఇప్పుడు నేను కర్రీ చేయబోతున్నానా, ఫ్రై చేయబోతున్నానా, లేదా డిఫరెంట్గా చేయబోతున్నానా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. బెండకాయలను మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని అయితే మనం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల బెండకాయ మంచిగా వేగుతుంది. అంతేకాకుండా సాల్ట్ పట్టి మనకు చప్పదనం రాకుండా కర్రీ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇది ఈ బెండకాయలన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా నాకైతే 2 టైమ్స్ ఫ్రై చేయడానికి బెండకాయలన్నీ వచ్చాయి. టోటల్గా బెండకాయలను అయితే ఫ్రై చేసేసుకోండి ముందు. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇంకొకటి కూడా బెనిఫిట్ ఉందండి. మనకి ఇందులో ఉన్న బంక్ అనేది ఉంటుంది కదా, ఆ బంక్ అనేది పెద్దగా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ ఫ్రై చేయడంలోనే కొంచెం టైం అయితే పడుతుంది, కానీ కర్రీ అంతా చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. నేను ఇక్కడ కర్రీ అంటున్నానని మీరు కర్రీ అని ఫిక్స్ అయిపోకండి, ఇదేంటో మీరే ఫైనల్గా కామెంట్ చేయండి. ఇదైతే నేను ఇప్పుడు ఇలాగ ఇవి కూడా ఫ్రై చేసేసాను. ఫైనల్గా ఇవి కూడా ఫ్రై చేసి టోటల్గా రిమూవ్ చేసేసాను, అంటే బయటికి తీసేసుకున్నాను. అదే కడాయిలో మనకి ఇది ప్రిపేర్ చేయడానికి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 3 ఆనియన్స్ వరకు కూడా చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపే ముందు దీంట్లో సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తామంటే ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది ఈ సాల్ట్ వేయడం వల్ల. కాబట్టి సాల్ట్ వేసి దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అదే మన గరిటతో అటు ఇటు తిప్పేస్తే అదే ఫ్రై అయిపోతుంది. ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఇలా మరొక్కసారి కలుపుకున్న తర్వాత ఓ 2 టమాటాలను అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ టమాటాలు నేను పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. దీంట్లో ఒక టమాటా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఈ టమాటా ఆనియన్ అనేది బాగా సాఫ్ట్ అయిపోవాలి. ఇలా అవ్వాలంటే కాసేపు మూత పెట్టి మనం సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా మనకి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, సాఫ్ట్ అయిపోయి దీంట్లో ఉన్న ఆయిల్ అంతా మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇలా ఉండేటప్పుడు దీంట్లోని మరొక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇంకా ఇక్కడి నుంచి చాలా తక్కువ టైంలో మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి కానీ చపాతీకి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఇది ఫైనల్గా ఏంటనేది తెలియజేయండి. అయితే దీంట్లో ఇప్పుడు పసుపు, అలాగే మేము పచ్చిమిర్చి వేసుకోలేదు కాబట్టి కారం కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. దీనికి మన కర్రీకి సరిపడినంత కారం అంటే ఇక్కడ ఒక నేను 2 స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఈ కారం వేసుకున్న తర్వాత మరొకసారి మనం మంచిగా కలుపుకోవాలి. అలాగే ఈ కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మరలా ఫ్రై చేసుకొని ఇందాక మనం బెండకాయ అంతా వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయల్ని కూడా ఇప్పుడు ఇందులోనే వేసేసి ఈ మసాలా అంతా అంటే ఈ ఆనియన్, టమోటా, అలాగే పసుపు, ఉప్పు, కారం దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్క 10 మినిట్స్ ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. సిమ్లో ఒక 10 మినిట్స్ దీన్ని అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే మనం ఇందాక వేపేటప్పుడు కొన్ని కొన్ని క్రిస్పీగా అనేవి బెండకాయలు రెడీ అయ్యాయి కాబట్టి ఇది ఇప్పుడు ఇందులో వేగడం వల్ల సాఫ్ట్ అవుతుంది, టేస్ట్ అనేది ఎన్లార్జ్ అవుతుంది. కాబట్టి మనం ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసిన తర్వాత మనకు ఆయిల్ చూసారా ఎలా సపరేట్ అవుతూ మనకు కనిపిస్తుందో. ఈ ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మరొక్కసారి కలిపేసుకొని మీ దగ్గర ఉంటే కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఓన్లీ ఆప్షనల్ అండి, గరం మసాలా అనేది మీకు ఇష్టమైతే కొంచెం వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడైతే కొంచెం వేస్తున్నాను, ఒక చిన్నది మీకు చిన్న స్పూన్తో చూపిస్తున్నాను కదా, ఆ గరం మసాలా వేసి కొత్తిమీరను కూడా వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఎంత బాగుంటుందంటే కర్రీ, మీరు ఒక్కసారి ఇలా తిన్నారంటే ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేస్తానంటారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు బెండకాయని చేసినా ఎక్కువగా ఇలానే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మనకు క్వాంటిటీ తక్కువ అవ్వచ్చు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే ఆహా టేస్ట్ అయితే నేనైతే వివరించలేనండి, ఎందుకంటే నాకు అంత లైక్ అవుతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా ఇలాంటి ఎన్నో వీడియోస్ మీరు కూడా తెలుసుకోవాలి, చేసుకోవాలి, రుచి చూడాలి అంటే కనుక ముందు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you for watching.